రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ మేడిద సునీల్ కుమార్, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాం ఫామ్ నందు సేద్య విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మన యొక్క టాపిక్ వరిలో కలుపు యాజమాన్యం. వరిలో కలుపు మొక్కల్లో గడ్డి జాతికి చెందినటువంటి మొక్కలు మరియు వెడల్పాటి జాతికి చెందినటువంటి మొక్కలు, తుంగ జాతికి చెందినటువంటి మొక్కలు, మూడు రకాలైనటువంటి మొక్కలు ఉంటాయి. వీటిలో మొదటిగా మనం వరిలో వచ్చేటటువంటి గడ్డి జాతికి చెందిన, తుంగ జాతికి చెందినటువంటి మొక్కల గురించి చూద్దాము. సో మొదటగా మనం ఊద. సో ఈ ఊద మనకి లోతట్టు ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఊద మనం చూసుకున్నట్టయితే ఫోటోలో చూపించిన విధంగా మొలకెత్తిన దశలో లేదా దుబ్బుగా పిలకలు వ్యాప్తి చెందినటువంటి దశలో కానివ్వండి, పుష్ప విన్యాసం వస్తే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇమేజ్లో చూపించినట్టుగా కుడివైపు ఉన్నటువంటి ఇన్ఫ్లోరెసెన్స్ ఆ విధంగా ఉంటుంది. ఆ తర్వాత రెండో రకమైన చెందినటువంటి మొక్క చిలక సామ. ఇది కూడా మనకి లోతట్టు ప్రాంతాల్లోనే ఉంటుంది. సో అన్ని రకాలైన వరి పొలాల్లో మనం ఈ రకమైనటువంటి సామను కూడా మనం చూడవచ్చును. ఆ తర్వాత నక్షత్ర గడ్డి, దీనికి పేరుకు తగ్గట్టుగా పైన పుష్ప విన్యాసం వచ్చేలాగా నక్షత్రం మాదిరిగా ఉంటుంది చూడటానికి. ఇది కూడా లోతట్టు ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించేటువంటి గడ్డి జాతి మొక్క. మూడోది వచ్చేసరికి కరిగడ్డి అంటాం. ఈ కరిగడ్డి కూడా పుష్ప విన్యాసం మధ్యలో చూపించిన విధంగా ఉంటుంది. అలాగే కింద దుంప ఉంటుంది. వేర్లు అనేవి సమాంతరంగా నేలలో వ్యాప్తి చెందుతూ ఉంటాయి. చాలా తొందరగా ఎదుగుతూ ఉంటుంది ఈ మొక్క. ఆ తర్వాత వచ్చేసరికి గరిక, ఇది మనందరికీ తెలిసిందే. సో అన్ని రకాలైనటువంటి నేలల్లో ఈ గరిక అనేటువంటి ప్రధానమైనటువంటి సమస్య. ఆ తర్వాత డైనాబ్రా జాతికి చెందినటువంటి ఈ మొక్క వచ్చేసరికి పుల్లగడ్డి అంటారు. సో ఈ పుల్లలు పుల్లలుగా కణుపులు కణుపులు పెరిగి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా మనకి పొడి వాతావరణ చేలల్లో ఎక్కడైతే మెరక ఉంటుందో ఆ మెరకల్లో కానివ్వండి, నీళ్లు నిలబడినటువంటి లోతట్టు ప్రాంతాల్లో కూడా చాలా ఎక్కువగా రెండు రకాలైనటువంటి సందర్భాల్లో కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది ఇది. ఆ తర్వాత వచ్చేలాక ఉర్రంకి. సో లోతట్టు ప్రాంతాల్లో ఉర్రంకి అనేది వృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీని యొక్క వృద్ధి అనేది క్రమేణా పెరుగుతూ వస్తూ ఉన్నది గడిచిన కొన్ని సంవత్సరాల్లో. ఆ తర్వాత వచ్చేలకి తుంగ, ఇది అన్ని రకాల పంటల్లో ప్రధానమైనటువంటి సమస్య. సో ఈ తుంగ కింద ఉన్నటువంటి రైజోమ్స్ కూడా ఇక్కడ ఫోటోలో చూపించడం అయింది. సో ఇది ఒక ఏడు నుంచి ఎనిమిది రైజోమ్స్ కింద ఒకదానికొకదానికి కనెక్ట్ అయ్యి ఉండి, సో మనం మందు కొట్టినా కానీ తొందరగా చావనటువంటి గడ్డి జాతి మొక్కల్లో ఇది ఒక ప్రధానమైనటువంటి మొక్క. ఆ తర్వాత వచ్చేలకి కంచరగడ్డి. సో ఈ కంచరగడ్డి మనకి కొంచెం ఆ చేలల్లో ఎక్కడైతే మెరక ఎక్కువగా ఉంటుందో ఆ మెరకగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ మోతాదులో ఉంటుంది. తర్వాత వచ్చేసరికి రాకాసి తుంగ, ఇది లోతట్టు నేలల్లో చాలా ఎక్కువ ప్రధానమైనటువంటి సమస్యగా పరిగణిస్తుంది. పైన ఫోటోల్లో చూపించినట్టు విధంగా ఉంటాయి చేలల్లో రకరకాల దశల్లో. ఆ తర్వాత వచ్చేసరికి ఏకవార్షిక తుంగ, ఇది కూడా వచ్చేసరికి మనకి లోతట్టు నేలల్లోనే ప్రధానమైనటువంటి సమస్యగా మారుతూ ఉన్నది. ఆ తర్వాత మనం గమనించినట్టయితే వడలపాటి మొక్కలు. వడలపాటి మొక్కల్లో మనకి అమృతకాడ లేదా ఆమడకాడ అంటారు. ఈ కాడ యొక్క పుష్పాలు అనేవి మనకి నీలి రంగులో ఉంటాయి. ఇది కూడా లోతట్టు నేలల్లో ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఆ తర్వాత గల్జేరాకు. గల్జేరాకు మనకి ఖరీఫ్ కాలంలో ఎక్కువగాను, ఆ తర్వాత పంట అయిపోయే రబీ దశలో కూడా ఎక్కువగా చూస్తూ ఉన్నాం.
ఈ మొక్క చాలా లోతట్టు ప్రాంతాల్లోనే ఎక్కువ సమస్యాత్మకంగా మారుతూ ఉన్నది. ఆ తర్వాత నేల ఉసిరి, సో ఈ విధంగా ఉంటుంది మొక్క. ప్రాథమిక దశలో చాలా ఎక్కువ నష్టాన్ని చేకూరుస్తుంది. ఆ తర్వాత పిచ్చి జుట్టు, ఇది కూడా ఖరీఫ్లో ఎక్కువగా ఎక్కువ విస్తీర్ణంలో ఈ మొక్క అనేది వ్యాప్తి చెందుతూ ఉంది. ఆ తర్వాత వయ్యారి భామ, అన్ని రకాలైనటువంటి సీజన్లో అత్యంత ప్రమాదకారిగా మారుతున్నటువంటి వయ్యారి భామను మనం వరి పొలాల్లో కూడా చాలా విరివిగా చూస్తూ ఉంటాం. ఖరీఫ్ కాలంలోనే ఎక్కువ మోతాదులో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత చెంచల కూర, ఆ తర్వాత వచ్చేసరికి మనకి చిలక తోటకూర, ఆ తర్వాత మనకి అగ్రివెంటర్ పాకు, ఆ తర్వాత బూరుగకాడ లోతట్టు ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. గుంత కలవ కూర లేదా కలవాకు అంటారు. ఇది కూడా మనకి మెట్ట నేలల్లో లేదా చేలల్లో ఎక్కడైతే మనకి కొద్దిపాటి మెరక ఉంటుందో ఆ మెరకల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తూటికాడ లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండేటువంటి చేలల్లో లేదా చెరువుల్లో ఉన్నటువంటి చేలల్లో కానివ్వండి, చెరువు నీళ్లు చేల మీద పడినప్పుడు కానివ్వండి, అటువంటి సందర్భాల్లో ఈ యొక్క తూటికాడ ఎక్కువగా చేలల్లో కనిపిస్తుంది. పొక్కినాకు, ఇది కొంచెం మెరక ఉన్నటువంటి ప్రదేశాల్లో పెరిగేటువంటి మొక్క. తర్వాత వచ్చేసరికి నాము, లోతట్టు ప్రాంతాల్లో ఈ నాము అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఆ తర్వాత పిల్లి అడుగు, ఈ మొక్క కూడా నీరు నిల్వ ఉంచేటువంటి చేలల్లో లోతట్టు నేలల్లో చాలా ఎక్కువ మోతాదులో విస్తరించి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కలుపు మొక్క. ఆ తర్వాత నీటి లవంగ మొక్క, కొద్దిపాటి మెరక ఉన్నటువంటి నేలల్లో లేదా చేలో సమాంతరంగా మనం లెవెలింగ్ చేసుకున్నటువంటి సందర్భాల్లో కానివ్వండి, మెట్టవరిలో కానివ్వండి ఎక్కువ మోతాదులో కనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత వరిలో రకాలను బట్టి ఎదవరి, ఎదవరిలో కలుపు సమస్యకు ప్రధానమైనటువంటి కారణాలు వచ్చేసరికి నేలలో కలుపు విత్తన నిధి ఉంటాం. అంటే ఒకసారి కలుపు విత్తనం అనేది కలుపు మొక్క మొలిచిన తర్వాత విత్తనం కొట్టడం అనేది స్టార్ట్ అయితే సగం నిండినటువంటి విత్తనం అయినా కానీ అది మొలకెత్తే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఒకసారి విత్తనం కట్టినటువంటి చేలల్లో అది రానున్నటువంటి ఏడు సంవత్సరాల్లో ఆ కలుపు మొక్క మొలుస్తూనే ఉంటుంది. ఒకసారి విత్తనం విత్తిందంటే అది ఏడు సంవత్సరాల పాటు ఆ కలుపు అనేది సమస్యగానే మారుతుంది. సో కలుపు విత్తనం నిధి నేలలో ఎంత ఎక్కువగా ఉంటే అంత సమస్య ఎక్కువగా ఉంటుంది. రెండోది కలుపు నివారణలో లోపాలు. సో ఇక్కడ ఆలస్యంగా విత్తుకోవటం అనేది, అంటే పంట రకరకాల కారణాల చేత నేలను తయారు చేసుకొని దాన్ని విత్తనాలు విత్తుకోవటంలో ఆలస్యం చేయటం, అటువంటి సందర్భాల్లో ఏంటంటే కలుపు మొక్కలు అనేవి మొలిచి నేలపైకి రాకపోయినా కానీ మొలవటం జరగటం కానీ జరుగుతుంది. అవి దీనికి పంట మొక్క కంటే ముందుగా త్వరితంగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి అటువంటి సందర్భాల్లో కలుపు అనేది ప్రధానమైన సమస్యగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే నేలలో దుక్కిని సరిగ్గా చేయకపోవటం. దుక్కిని మనం సరిగ్గా చేయనప్పుడు ఆల్రెడీ మొలిచినటువంటి మొలకెత్తున్నటువంటి కలుపు మొక్కలు ఎస్టాబ్లిష్ కావడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అవి మొక్క కంటే ఎక్కువగా నేలలో ఉన్నటువంటి నీటిని పోషకాలని సంగ్రహించి మొక్కని ఎదగకుండా చేస్తుంది. తర్వాత వచ్చేసరికి పాత సీడింగ్ బెడ్ అనేది లేకపోవటం. సీడింగ్ బెడ్ అంటే ఏముండదు, మనం పంట నాటానికి ఎదవరి నాటానికి ముందు కలుపులో మనకు తొలకరి వర్షాలకి మొలిచేటువంటి కలుపు మొత్తాన్ని రానిచ్చిన తర్వాత వాటిని కలుపు మందులతో కానివ్వండి లేదా దుక్కి సరిగ్గా దున్నుకోవటం వలన కానివ్వండి ఆ కలుపు మొక్కలు నివారించేసుకోవాలి. అలా చేయని పక్షాల్లో కలుపు సమస్యగా ఉన్నటువంటి నేలల్లో కలుపు నివారణ అనేది ఒక ప్రాబ్లంగా మారుతుంది. ఆ తర్వాత కలుపు మందుల ఎంపిక, మనకు చేలల్లో ఉండేటువంటి కలుపు మందులు వెడల్పాటు కలుపులు ఎక్కువ ఉన్నాయా లేదా ఏకవార్షిక గడ్డి మొక్కలు ఎక్కువ ఉన్నాయా, తుంగజాతి ఎక్కువ ఉన్నాయా, ఉండేటువంటి కలుపును బట్టి కలుపు మందుని ఎంపిక చేసుకోవాలా.
వాడటానికి వచ్చేసరికి ఏ రకమైనటువంటి స్ప్రేయర్ను వాడుతున్నాము, ఆ స్ప్రేయర్లో ఉన్న మోతాదు ఎంత వాడుతున్నాము, ఖచ్చితమైన మోతాదును వాడుతున్నామా లేదా. ఆ తర్వాత వచ్చేసరికి స్ప్రేయింగ్ ఎప్పుడు చేస్తున్నాం. మనం జనరల్గా స్ప్రేయింగ్ అనేది ఉదయం టైంలో కానీ సాయంత్రం టైంలో కానీ గాలి వేగం తక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయమంటాం. సో అటువంటి టైంలో చేస్తున్నాం లేదా, స్ప్రే చేసినటువంటి మందు కలుపు మొక్కల మీద సమానంగా పడుతుందా లేదా, ఏదైనా నునుపుగా ఉండేటువంటి ఆకులు కలిగినటువంటి కలుపు మొక్కల మీద అయితే దాంతోపాటుగా సర్ఫ్ ద్రావకాన్ని కానీ ఏదైనా ఫిక్సింగ్ ఏజెంట్ని కానీ కలుపుకొని చేయమంటున్నాం, అలా చేస్తున్నామా లేదా. ఆ తర్వాత పిచికారి చేయబడినటువంటి మందు ఏదైతే ఉందో అది మొక్క పీల్చుకోవడానికి తగినంత టైం ఇస్తున్నామా లేదా. అంటే టైం ఇవ్వటానికి సమస్య గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే పొడి వాతావరణంలో మనం కలుపు మందును పిచికారీ చేస్తే తొందరగా ఆవిరైనప్పుడు మొక్క పీల్చుకోవడానికి సరైనటువంటి సమయం సరిపోదు. సరైన సమయం సరిపోనప్పుడు ఆ డోస్ మొక్కకు సరిపోనట్లయితే ఆ కలుపు అనేది పూర్తిగా చావదు. సో అందువల్ల ఏంటంటే మరీ వేడిగా ఉన్నటువంటి వాతావరణంలో కలుపు మందులు పిచికారీ అనేది చేయకుండా ఉండాలి. ఉదయం టయాల్లో మంచు కురిసే సమయాల్లో అయితే సాయంత్రం వేళల్లో, మిగతా సమయాల్లో అయితే పొద్దున పూట మనం చేసుకున్నట్లయితే కలుపును సమర్థవంతంగా నిర్మూలించవచ్చును. ఆ తర్వాత మొదటి పంట దశ ఆలస్యంగా పెరగడానికి అన్ని రకాలైన మొక్కల్లో ఉండేటువంటిది ఇది మనం ల్యాగ్ ఫేజ్ అంటాం. ఈ ల్యాగ్ ఫేజ్ అన్ని రకాలైన మొక్కల్లో ఉంటుంది. ఆ టైంలో కలుపు అనేది ఎక్కువగా ఉన్నట్టయితే కలుపును నివారించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. ఎందుకంటే కలుపు అనేది స్వతహాగా ఆ యొక్క ఆగ్రో ఎకో సిస్టంలో పెరుగుతున్నటువంటి మొక్క అది త్వరితంగా వ్యాప్తి చెంది పంట మొక్కని ఎదగకుండా దాంతో పోటీ పడుతుంది. కాబట్టి అటువంటి దశలో మనం కలుపుని సరైన పద్ధతులను వాడి నివారించవలసి అవుతుంది. ఆ తర్వాత నేలలో తేమ హెచ్చుతగ్గులు ఉంటాం. నేలలో తేమ హెచ్చుతగ్గులుగా ఉన్నటువంటి సమయాల్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఒక రకమైన కలుపు మందులు, తక్కువగా ఉన్నప్పుడు ఇంకో రకమైన కలుపు మందులు అనేవి వస్తూ ఉంటాయి. సో తేమ ఎక్కువగా ఉంటే మాత్రం కలుపు అనేది విపరీతంగా అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదములు.